Hello viewers, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మష్రూమ్ గ్రేవీ కర్రీ. సో మష్రూమ్ని చాలా మటుకు తినడానికి అవాయిడ్ చేస్తారన్నమాట. ఇక్కడ నేను చూపించినట్టుగా ఒక్కసారి మష్రూమ్ కర్రీని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. రెస్టారెంట్ టేస్ట్ని బీట్ చేస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో యూజువల్గా మష్రూమ్ తినాలంటే చాలా మటుకు అదేదో వింత ఐటెం లాగా అందరూ అవాయిడ్ చేస్తారన్నమాట. యాక్చువల్గా మష్రూమ్ కర్రీని పర్ఫెక్ట్గా వండితే సో చాలా టేస్టీగా ఉంటుంది. దీని టేస్ట్ వచ్చేసి లైక్ మటన్ లాగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను మష్రూమ్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ని ఫ్రై చేసుకొని పెట్టుకొని దాన్ని పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మష్రూమ్ని నీట్గా కడిగి చిన్న చిన్నగా చాప్ చేసుకొని ఫ్రై చేసిన ఆనియన్స్ని పేస్ట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత మూడు పచ్చిమిర్చిని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఇక నేను గరం మసాలాను అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, తర్వాత one tablespoon chicken masala, mutton మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఈ చికెన్ మసాలా అలాగే మటన్ మసాలా వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. తర్వాత ఒక హాఫ్ కప్పు కర్డ్ వేసుకుంటున్నాను. పెరుగును ఎప్పుడైనా అలాగే వేయొద్దు, కొంచెం చిలుక్కొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీరను అయితే యాడ్ చేసుకొని వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ రావడం కోసం అని చెప్పేసి ఆనియన్స్ ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని అయితే వేసుకున్నాం కదా, సో ఖచ్చితంగా వేయాల్సిందే. తర్వాత చికెన్ మసాలా లేదంటే మటన్ మసాలాను కూడా యాడ్ చేయాల్సిందే. ఇవి రెండు వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. తర్వాత కడాయిలో ఆయిల్ తీసుకుని అందులో కొద్దిగా సాజీరా, రెండు ఇలాచి, దాల్చిన చెక్క, ఒక మూడు లవంగాలు, బిర్యానీ ఆకు, ఈ రా మసాలాలన్నీ వేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ కర్రీని ఇందులో యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవడమే. సో ఇంతే, ఈ కర్రీకి ఇంతకు మించి ప్రాసెస్ ఏముండదు, చాలా సింపుల్గా ఉంటుంది. సో రైస్, రోటీ, చపాతీ ఎందులోకైనా బాగుంటుంది. ఎస్పెషల్లీ జీరా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ ఫ్లేవర్ వచ్చేసి మనకు లైక్ మటన్ కర్రీ లాగా ఉంటుంది. ఎవరైనా నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ మష్రూమ్ కర్రీని ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి. చూడండి ఎంత సింపుల్ ప్రాసెస్, ఫైవ్ మినిట్స్లో మనకు మ్యారినేషన్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ మాత్రం ఉడికిపోతుంది. ఎవరైనా టైం లేని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్ అండ్ ఈజీ. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఈ మష్రూమ్ అనేది చాలా బాగా మగ్గుతుంది. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఎందుకంటే మసాలాలు అన్నీ వేసుకున్నాం కాబట్టి కింద అడుగు అనేది మాడుతుంది. లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే so simple and delicious curry అయితే రెడీ అవుతుంది. సో ఈ మష్రూమ్ అయితే ఎవరు తినడానికి అయితే ఇష్టపడరో వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసుకొని ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా ఇప్పటి నుండి మష్రూమ్ అయితే చేసుకుంటారు. అండ్ ఈ మధ్య కాలంలో మష్రూమ్ అయితే చాలా ఈజీగా అవైలబుల్లో ఉంటుంది. సూపర్ మార్కెట్కి వెళ్తే ఒక చిన్న డబ్బాకు ఎయిటీ టు నైంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. సో ఇది కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో, చాలా బాగుంటుంది టేస్ట్.
మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే ఫార్వర్డ్ అవుతుంది. Please to subscribe.